క్యాబ్, ఆటో సర్వీసులంటే ఓలా, ఉబర్ మాత్రమే గుర్తొచ్చే రోజులవి. అప్పుడు ముగ్గురు మిత్రులు కలిసి మూడో సంస్థను రంగంలోకి తెచ్చారు. మార్కెట్ జైంట్స్గా ఉన్న రెండు పెద్ద కంపెనీలతో పోటీ పడి గెలిచారు. యావత్ దేశం విస్తరించారు. ఆ సంస్థ rapido. ఇప్పుడు దాని విలువ 6,800 కోట్లు. rapido ను ఆ స్థాయికి తీసుకువెళ్లిన ఆ ముగ్గురు కుర్రాళ్లే పవన్ గుంటుపల్లి, అరవింద్ శంక, రిషికేష్. సరికొత్త ఆలోచనతో పెట్టుబడిగా సాగిన వారి విజయయాత్ర ఇది. రోడ్డు మీద అంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఆటోలు, కార్లతో పాటు పెద్ద వాహనాలన్నీ ఎక్కడికక్కడే ఆగిపోతుంటాయి. కానీ బైకుల వాళ్ళు మాత్రం ఆ రద్దీలోంచి నేర్పుగా తప్పించుకుంటుంటారు. నిత్యం ఇలాంటి దృశ్యాలు కోకొల్లలుగా కనిపిస్తుంటాయి. బైకులకు మాత్రమే సాధ్యమైన ఈ ప్రత్యేకతే rapido విజయ సూత్రమైంది. ఎక్కడికి కావాలంటే అక్కడికి నిమిషాల్లో డ్రాప్ చేయగలిగిన మొబిలిటీ సర్వీస్గా అది గుర్తింపు పొందింది. పైగా క్యాబ్లు, ఆటోలతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో వేగంగా గమ్యస్థానానికి చేరగలిగిన అవకాశం బైక్ ట్యాక్సీలతోనే సాధ్యం. rapido కు అదే వరమైంది. పవన్ ఖరగ్పూర్ ఐఐటిలో చదువుకున్నారు. ఆ తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్లో ఇంటర్న్షిప్ చేశారు. కొంతకాలం శాంసంగ్ రీసెర్చ్ సెంటర్లోనూ పనిచేశాడు. అరవింద్ భువనేశ్వర్ ఐఐటి విద్యార్థి, టాటా మోటార్స్, ఫ్లిప్కార్ట్ సంస్థల మాజీ ఉద్యోగి. రిషికేష్ బెంగళూరులోని పేస్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా కలుసుకున్న ఈ ముగ్గురు టెక్నాలజీ, బిజినెస్, ప్రొడక్ట్ మేనేజ్మెంట్స్లో సిద్ధహస్తులు. వీరి నేపథ్యాలు భిన్నమే అయినా ఆలోచనలు మాత్రం ఒకేలా ఉండడంతో కలిసి వ్యాపారం చేయాలనుకున్నారు. క్యాబ్ సర్వీసులు ఓ స్థాయి వారికి పరిమితం. ఆటో ఛార్జీలు ఇంచుమించు అంతే ఉంటున్నాయి. సామాన్యుల కోసం ఏదైనా చేయాలనే ఆలోచనతో ఈ ముగ్గురు కలిసి 2015లో బైక్ ట్యాక్సీని ప్రారంభించాలనుకున్నారు. అప్పటికే ఉబర్, ఓలాల్లో బైక్ ట్యాక్సీ అందుబాటులో ఉంది. ఆ పోటీని తట్టుకుంటూ వాటికంటే మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో rapido సంస్థకు శ్రీకారం చుట్టింది పవన్ మిత్ర బృందం. ఆలోచన అయితే ఉంది, కానీ దాన్ని ఆచరణలో పెట్టడానికి మాత్రం వీరి వద్ద పెట్టుబడి లేకపోయింది. దానికోసం ఎన్నో బ్యాంకుల చుట్టూ తిరిగారు. సుమారు 100 మంది పెట్టుబడిదారుల్ని కలిశారు. అందరూ ఆలోచన బాగుంది అన్నారు తప్ప ఎక్కడా పెట్టుబడి ఊసేలేదు. దాదాపు ఏడాది పాటు తమ ప్రయత్నాలు ఫలించకపోయినా తమ ఆలోచన మీదున్న నమ్మకంతో ఎక్కడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా రకరకాల మార్గాలు అన్వేషించారు. చివరికి 2016లో హీరో మోటోకార్ప్ చైర్మన్ పవన్ ముంజాల్కి rapido లక్ష్యం నచ్చింది. తమ సంస్థ తరపునే కాకుండా వ్యక్తిగతంగా పెట్టుబడి పెట్టడంతో పాటు పవన్ మిత్ర బృందానికి ఎన్నో సలహాలు, సూచనలు ఇచ్చి ముందడుగు వేయించారాయన. ఆ ప్రోత్సాహంతో తొలిసారి బెంగళూరులో ఆరంభమైన rapido bike taxi క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించి 100కు పైగా నగరాల్లో పరుగులు తీస్తోంది. రోజుకు 10 లక్షలకు పైగా ట్రిప్లతో దూసుకుపోతోంది. క్రమంగా ఆటో సర్వీస్ను అందుబాటులోకి తెచ్చింది. చిన్న స్థాయిలో మొదలైన rapido bike taxi మార్కెట్లో పోటీని, పలు సవాళ్లను అధిగమించి విజయవంతమవడానికి ఎన్నో కారణాలున్నాయి. విద్యార్థులు, నిరుద్యోగులు, మధ్యతరగతి యువతలకు ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉండాలని అలాంటి వారిని డ్రైవర్లుగా ఎంచుకోవడం మొదలుపెట్టింది. మంచి కండిషన్లో ఉన్న బైక్, డ్రైవింగ్ లైసెన్స్, క్రమశిక్షణతో కూడిన డ్రైవింగ్ వంటి వాటిని అర్హతలుగా నిర్ణయించి లక్షల మందికి ఈ సంస్థ ఉపాధినిస్తోంది. రైడ్ షేర్ ఇన్సూరెన్స్తో వచ్చిన మొదటి బైక్ టాక్సీ కూడా ర్యాపిడోనే. బైక్ టాక్సీలో ప్రయాణిస్తున్న సమయంలో రైడర్కి ప్రమాదం జరిగితే ఈ సంస్థ బీమా చెల్లిస్తుంది. అంతేకాదు, కెప్టెన్ ఎంత స్పీడ్లో వెళ్తున్నాడు, మలుపుల వద్ద ఎలా తిప్పుతున్నాడు వంటివన్నీ ట్రాకర్ల సాయంతో ఓ బృందం గమనిస్తూ ఉంటుంది. అతి వేగంగా నడిపినా, ఎలా పడితే అలా డ్రైవ్ చేసినా ఆ కెప్టెన్ని డియాక్టివేట్ చేస్తారు. మహిళా కెప్టెన్లను ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటుంది rapido. చెన్నైలో బైక్ పింక్ పేరుతో యాప్లో ఓ ఆప్షన్ ఉంది. మహిళల్ని జాగ్రత్తగా దిగబెట్టడానికి ఆసక్తి ఉన్న ఆడవాళ్లకు డ్రైవింగ్ నేర్పించి వారికి లైసెన్స్, బైక్ కొనుక్కోవడానికి లోన్లు ఇప్పిస్తున్నారు. ఇంకా ఇటువంటి ఎన్నో ఆలోచనలే ర్యాపిడోను 6,000 కోట్ల రూపాయల విలువైన సంస్థగా నిలబెట్టాయి అంటోంది పవన్ మిత్రా బృందం.